మీరు పని మొదలు పెట్టే ముందు శుభానికి సూచికైన పసుపుతో ఇలా చేయండి, సక్సెస్ గ్యారెంటీ. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు ఓ నమఃశివాయ అని చిన్న కామెంట్ చేయండి. నిత్య జీవితంలో తాము అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తి కావాలని అందరూ ఆశపడుతారు. కాని కొన్నిసార్లు మనం అనుకున్న పనులు పూర్తి కావు. ఏవో ఆటంకాలు ఏర్పడుతుంటాయి. దీంతో నిరాశ, నిస్పృహలకు లోనవుతుంటారు. ఏం చేయాలో తెలియక రకరకాల ఆలోచనలతో సతమతమవుతుంటారు. అలాంటి సందర్భాల్లో జ్యోతిష్యశాస్త్రం ప్రకారం కొన్ని సులభమైన పరిహారాలు పాటిస్తే ఎన్ని అడ్డంకులు ఏర్పడినా అనుకున్న పనులు పూర్తవుతాయని జ్యోతిష్యులు మాచిరాజు కిరణ్ కుమార్ చెబుతున్నారు. మరి అవి ఏంటి, ఎలా చేయాలి అనే వివరాలు ఈ స్టోరీలో చూద్దాం. పసుపు పరిహారం. మనం ఏ పని ప్రారంభించినా అందులో విజయం సాధించడానికి, ఆటంకాలు తొలగిపోవడానికి పసుపు పరిహారం పాటిస్తే మంచిదని మాచిరాజు చెబుతున్నారు. పని మొదలు పెట్టేముందు 3 పసుపు పొట్లాలను వెంట తీసుకెళ్లాలట. అంటే కొంచెం పసుపును పేపర్లో పొట్లం లాగా చుట్టుకోవాలి. అలా 3 పసుపు పొట్లాలు సిద్ధం చేసుకోవాలి. మొదటి పొట్లాన్ని దగ్గరలోని ఏదైనా దేవాలయంలో ఉంచాలి. రెండో పొట్లాన్ని ఎక్కడైనా పారే నీటిలో వదలాలి. మూడో పొట్లాన్ని మాత్రం మీ దగ్గరే ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల మీరు అనుకున్న పని విజయవంతంగా పూర్తవుతుంది. పని పూర్తయిన తర్వాత మీ దగ్గర ఉన్న పసుపు పొట్లాన్ని మర్రి లేదా రావి లేదా వేప చెట్టు మొదట్లో పెట్టి నమస్కారం చేసుకుని ఇంటికి తిరిగి రావాలి. ఈ పరిహారాలు పాటించిన మిరియాలు. ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు అది పూర్తిగా సక్సెస్ కావాలంటే 14 మిరియాలను తీసుకుని గడప బయటి వైపు 7 ఉంచి, గడప లోపలి వైపు మిగిలిన 7 మిరియాలు ఉంచాలి. ఆ తర్వాత వాటిని దాటి బయటికి వెళ్ళాలి. మీరు బయటికి వెళ్ళిన తర్వాత ఆ మిరియాలను తీసి ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయమని ఇంట్లో ఉన్నవారికి చెప్పాలి. ఇలా చేయడం వల్ల చేసే కార్యంలో విజయం లభిస్తుందని తాంత్రిక పరిహారంలో చెప్పినట్లు మాచిరాజు చెబుతున్నారు. ఆవ నూనె. పనులు విజయవంతంగా పూర్తి కావాలంటే పని మీద బయటికి వెళ్లే సమయంలో పూజా మందిరంలో దీపం వెలిగించాలి. అందుకోసం దేవుడి గదిలో మట్టి ప్రమిద ఉంచి.